అరే రే సునీల్ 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 లోగో వస్తుంది మామ, మామ లోగో వస్తుందిరా.
రే సునీల్
రే జడ్డేస్తారు రే, మన జడ్డేస్తారు.
వెనక్కి రండ్రా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజా తీర్పుతో ఒక ముఖ్యమంత్రి, ఒక పార్టీ ఇటువంటి పరిపాలన అందిస్తే ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెలుగుదేశం పార్టీని అణిచివేయాలా, చంద్రబాబు నాయుడు గారిని ఎలా ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్పితే 151 సీట్లు ఇచ్చినటువంటి ప్రజల గురించి ఆలోచన చేయకుండా బటన్ నొక్కాను బటన్ నొక్కానని మోసం చేసిన ముఖ్యమంత్రికి ఏ బటన్ నొక్కుడు పేరుతో, ఏ పేదలు పెత్తందారుల విభజన పేరుతో, కులాల పేరుతో, మతాల పేరుతో రాజకీయ చెలగాటమాడిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అమాయకులు కాదు, అవసరమైనప్పుడు తీర్పు తీస్తారనే దానికి నిదర్శనం ఇది. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యపరిచినటువంటి తీరు. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తాను, ఆయన నాయకత్వం అవసరం, ఆయన అనుభవం అవసరం, రాజకీయాలకు అతీతంగా ఎటువంటి ఆలోచన లేకుండా రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలిచారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుకి ప్రజలు స్పందించినటువంటి తీరు, భారతీయ జనతా పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో అవినీతి అరాచక పాలనని పారదోలేందుకు తెలుగుదేశం జనసేనతో చేతులు కలిపారు. మొత్తంగా ఎన్డీఏ కూటమికి ఈ దేశంలోనే ఎప్పుడూ లేనటువంటి విజయం, తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఏనాడు రానటువంటి విజయం 101వ జయంతి నందమూరి తారక రామారావు గారి సందర్భంగా.
175 సీట్లలో ఇంచుమించు 160 సీట్లు సంపాదించి సైకో పాలనని తుదముట్టించి చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ కూటమిని స్థాపించడం జరిగింది. ఒక పక్క చూస్తే ఈ సైకో 5 సంవత్సరాలు నియంతృత్వంగా ఆయన పరిపాలించిన తీరుకి నిరసనగా ఏ నవరత్నాలు అయితే ఆయన ముందుకు పెట్టుకొని ముందుకు వచ్చాడో అతనికి ఆ నవరత్నాల్లో ఉన్న 9 అంకే గతి, 9 అంకే గతి. కాబట్టి ప్రజలు కూడా కరెక్ట్గా తీర్పు ఇచ్చారు.
సంవత్సరాలు ఎంత సఫర్ అయ్యి ప్రతి ఒక్కరు ఎంత రిలీఫ్ గా ఉన్నారో, మళ్ళా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చిందని. సో నెక్స్ట్ 5 ఇయర్స్ ప్రతి నిమిషం ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అని ఉంటది. కానీ సో ఈ నెక్స్ట్ 5 ఇయర్స్ ఇంకా దాని తర్వాత కూడా ఏపీ ఇంకా ఎంత బెటర్ స్టేట్ గా అవుద్ది, మిగిలిన స్టేట్స్ తో ఎంత కంపీట్ అవ్వాలని అవుతుందో చూడాలనుకుంటున్నాం. చాలా సంతోషం.